అర్బన్ స్టైల్ కి అలవాటు పడి రూరల్లో సెక్సీ క్లైమేట్ మిస్ అయ్యామే ఎప్పుడో సిటీలో డియోడ్రెంట్ స్మెల్లే కాదు అప్పుడప్పుడు పల్లెటూరులో చెమట కంపు కూడా టేస్ట్ చేయాలి కిక్ ఉంటుంది మనకిక్కడ ఇప్పటికిప్పుడు విజయ సేతుపతి ఎక్కడ దొరుకుతాడు ఎవరే మీరు ఏం చేస్తున్నారు ఎവിടെ ఇడు చల్ బ్రో అసలు మీరు శ్రీలేనట యత్య నారయాస్తు పూజ్యంతే రమంతే తతర దేవతా అన్నారు అలాంటి భారతదేశంలో పుట్టి ఓలలలల పుట్టినట్లాట్లాడు బట్టలేంటి మందు మందుబాటిలేంటి ఈ సూదులేంటి మాస్కులేంటి అసలు అసలు ఎవరే మీరు అరే బాబా ఎవడ్రా నువ్వు మూడ్ ఆఫ్ చేస్తున్నా ఇరిటేట్ చేయకు చల్బే ఇరిటేట్ కాదు ఎడ్యుకేట్ చేస్తున్నా నా ఊరు పొలవరలో నిలబడి నన్ను నన్నే ధిక్కరిస్తారటే వాట్ యు వాంట డ్రగ్స్ కావాలా హా గాంజా కావాలా లైవ్ ఫోన్ వీడియోస్ చూస్తావా ఈ కాలిఫ్లవర్ నే అపవిత్రం చేయాలనే నా సీలమే గనుక నిజమైనట్టయితే ఈ ముగ్గురు ముగ్గురు బస బస అయిపోతారే బస బస మంచి ఆ హీట్ కావాలి Otto! Prese la legge tu! Ai io! Otto! Vieni La legge tu! Ai io! Capare, vare l'era! Prese, mette la perdona! కాలయ్యకు పెళ్ళంటూరంతో పెళ్ళంట పెన్ను పడిపోయింది పెద్దలు ఇంకు కూడా కిపోయిందమ్మాట్రామ్మా ఇలా జరిగిందేమిట్రా అయ్యో ఇలా జరిగిందంటే నా ఖాళీ ప్రమాదం జరిగింటుంది మీరు బయలుదేరినప్పుడు బందర్ లడ్డూలో వెళ్ళారు వచ్చేసరికి వేడి వేడి నుండి మాడిపోయిన కారం బుందీలా వచ్చారు ఏమైంది బాబు ఏమైంది బాబా చెప్పారు నల్లు తాకత్తు ట్టుకోవద్దులు పూజకు పలికేరాలి పురుషులు అయిపోయా చెప్పు లాలు భద్రంగా దాచుకున్న లాశీల ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు సరిపే ఇప్పుడు పద్ద అని కాపాడుకునే మీ క్యారెక్టర్ నిజలు కొట్టినెవరు బాబు ఎవరు కాళ్ళకు పారాన్ని పెట్టక ఉంది మీ కరెక్టర్ కాజేశారా భగవంతుడా బాబోయ్ బాబోయ్ కానీ ప్లెవరా ఇదిగో లేడీ కానిస్టేబుల్ దూరం మనోడు దూకుంటాడు కానిస్టేబుల్ చూది చూ బాబు కుట్టుకుంటాడు అలాగే అండి చిరిగింది చొక్కా కాదు బాబాయ్ మరి సేలం పోయిన వాడికంటే నువ్వే ఎక్కువ చెప్తావు ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ మీద కేసు పెట్టు బాబాయ్ నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు కానీ అది ఆడవాళ్ల మీద అత్యాచారం జరిగిందనుకో ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క నిమిషం బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ ఏగో మా యాంటీ ఫ్లవర్ గారు చేటంతో పుస్తకాలతో తిరిగి అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ ఇండేళ్లకి అదే శీలం గురించి మా క్యాలీఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తురితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు పులి స్టాప్ కామాలు ఎక్కడ పెట్టమంటారు హత్తుల హల్లుల సమాసాల సమోసాల సందుల కొండుల చెప్పండి ఒరే నీ తెల్ల బొత్తులో నా నల్ల పేను పతివుడు మార్చేయడానికి అది లాగు కాదు లా అది రాసే రైతు కోర్టు జడ్జికుంటుంది అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను ఒరయో నాయ తమకి ఈ చేతులతోనే నూనె రాశారు తమకి ఈ చేతులతో గోల్డ్ కట్ చేశాను తమకి ఈ చేతితో కొప్పు కట్ చేయడు నా వాళ్ళ కాదు బాబు ఈ పాప నేను చెయ్యలేను పేడి ప్రేమ పాడుగాను కట్టని గుండెల్లో పెట్టుకుని సచ్చాడేంటి వీడు ఎప్పుడు నా ఖాళీ బాబుకి గొప్ప కత్తిరించేది ఎలా రామకస్తుడు అయ్యా ఈ బట్టలతో పెళ్లి పేట్ల మీద కూర్చొని పెట్టాల్సింది కానీ ఇదే బట్టలతో పట్టణానికి సాగనంపాల్సి వస్తుంది అది నీళ్ళు లేని గోదావరిలో ఇది మీ తాతగారి పెన్ను చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది ఉంచు ఖర్చులకు ఉపయోగపడతాయి బామ్మ ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను నన్ను ఆశీర్వదించి నేను వస్తాను నేనే వస్తా కావాలి నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు ఏ బొమ్మ నా సినిమాలో నాటు కూడా యాష ఉంది ఏంటి సార్ ఆడతారు నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా కోటి అడ్వాన్స్ ఇస్తే ఓకే నాకు బ్లాక్ కావాలి బ్లాక్ మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి యా ఊర్వశి మేనక్క ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్ కి వెళ్తున్నాడు హిస్ అ బిగ్ బిగ్ ఫిష్ టోంట్ లీదు సార్ సార్ హాయ్ సార్ మీ దంచి కొట్టాడు సినిమా నాకు భలే నచ్చింది నేను మీ ఫ్యాన్ అయిపోయా థ్యాంక్ యూ సో మచ్ సార్ ఒక్క సెల్ఫీ అమ్మ ఆపరేషన్ కోసం సోను సుత్ సార్ నలభై లక్షలు ఇస్తానన్నారు బాబాయ్ ఆయన షూటింగ్ లొకేషన్ మీకు తెలుసు కదా బాబాయ్ అమ్మకి నయం అయిపోతుంది కదా నయమైపోతుంది తల్లి ఆయన హ్యాండ్ చాలా మంచిది ఆటోలో ఉన్న పాప డబ్బు కోసం వెళ్తుంది వాట్ ఆ ఆటోని ఫాలో చే డోంట్ లీవ్ హర్ ఎవరు నువ్వు ఏంటి ఆటో కట్టంగా వన్ సెకండ్ సోనూ చూసే ఇచ్చిన బ్యాగ్ మారిపోయింది ఇది అసలు బ్యాగ్ అలాగే అక్క